హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో బచ్చల కూర పెసరపప్పు మా చెట్టుకెళ్ళి తెంపి చేస్తున్నాము. సగం తెంపాను, లేతగా బాగుంది. మన చెట్టు బచ్చల కూర తెంపుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరపప్పు బచ్చల కూర చేద్దాం అనుకుంటున్నాను. ఆకు ఎక్కువ ఉండుంటే ఫ్రై చేస్తుంటే, కొంచెమే ఉంది కాబట్టి వర్షాలు పడడం వల్ల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోలేకపోయాము. అందుకే బచ్చల కూర పెసరపప్పు చేస్తున్నా. సరే ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్దగా ఆకులు అయినవి తెంపుదాము. చూడండి ఫ్రెండ్స్, ఇంత వచ్చింది. ఇంకా తెంపుతా, లోపల ఉంది ఇంకొంచెం. హాయ్ ఫ్రెండ్స్, బచ్చల కూర పప్పు చెప్పాను కదా, ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. అందుకే కొంచెం అయింది, ఎక్కువ పప్పు అయింది. బాగా టేస్ట్ అయింది. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye, thank you.